ఏదైతే integrated green energy or clean energy, ఇది కూడా ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఐదేళ్ల policy. This is one slide, it will indicate everything. Solar wind targets డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా G W P solar energy, thirty five G W wind energy, twenty two G W pumped energy, twenty five G W H battery energy storage, one point five M M T P A green hydrogen derivatives, ethanol fifteen thousand K L P D, bio C N G C B G ten thousand T P D, biofuels. ఇక్కడ వచ్చే కొందికి మైన్ టు మాడ్యూల్కి వెళ్తున్నాం. ఇప్పుడంతా కూడా ఎవరు మాట్లాడడం లేదు. అంటే మైన్ నుంచి మాడ్యూల్స్ అంటే మాలిక్యూల్ వరకు వెళ్తాం. మాలిక్యూల్ అంటే ఇప్పుడు మన దగ్గర క్వార్ట్జ్ ఉంది, క్వార్ట్జ్ నుంచి సోలార్ ప్యానల్స్ తయారు చేస్తాం. రా మెటీరియల్ దగ్గర నుంచి వాల్యూ అడిషన్ లాస్ట్ మైల్ కి ఇంటిగ్రేషన్ తీసుకొస్తున్నాం. దానికి కూడా ట్వంటీ ఫైవ్ టు థర్టీ జీడబ్ల్యూకు వెళ్తున్నాం. ఐదు వేల పీసీఎస్లు ఈవీ ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తాం. ఐదు వేలు వస్తాయి ఎక్కడికక్కడ battery charging, so that all vehicles అన్ని కానీ మనం చేస్తే దాని ప్రకారం ముందుకెళ్తాయి. మేము ప్లాన్ చేసేది పది లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్. అదే మరి employment seven point five lakhs, biggest employment we are planning. పది లక్షల కోట్లు, ఏడు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు ఈ సెక్టర్ నుంచి రావాలని చెప్పి ఒక ప్లాన్ చేసుకున్నాం. This is clarity. Solar wind targets, storage targets, emerging technologies. <clears throat> Nobody is talking now green hydrogen downstream industries. Government of India is giving biofuels, E V charging, total end to end ecosystem. ఈ end to end ecosystem create చేస్తే ఆటోమేటిక్ మనకు అడ్వాంటేజ్ వస్తుంది. We are working on that.